అలాగే వారసత్వ సంపద వారసత్వ సంపద అనే ఒకటి స్టార్ట్ చేసి దానికి కూడా పునాది వేసి అది కూడా దాదాపు కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా ఆనం కళా కేంద్రం అనే దాన్ని సుమారు లక్ష రూపాయలు అయ్యేది పూర్వ రోజుల్లో. ఎవరో కార్యక్రమానికి అటెండ్ అయ్యేవారు కాదు, ఎవరో డబ్బున్న ఆ పాతికేళ్ళు ఫిక్స్ చేశారు. ఆనం రోటరీ హాలు, అలాగే ఆనం పైన ఆనం రోటరీ హాల్ పైన ఆనం కళాకేంద్రం పైన ఒక గంధం నాగసుబ్రహ్మణ్యం గారి కళావేదిక ఒకటి ఉంది, అది మాత్రం ఫ్రీగా ఇస్తా అన్నారు. ఇలా.
తెలియజేస్తున్నాం. దుర్గేష్ గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. మన అందరికీ కూడా ఆప్తుడు, రాజమండ్రి ముద్దుబిడ్డ, మన మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. దుర్గేష్ గారికి బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. రండి రండి. ఎలా వచ్చామ్మా నువ్వు? రాజమండ్రి ముద్దు బిడ్డవే బాబు. కూర్చో, ఎక్కువ టైం తీసుకో. అవును, నాకు అర్థమైంది. అందుకని బుక్ రిలీజ్ చేసి ఒకసారి అందరు తలగో. రాజమండ్రి మినిస్టర్ అంటే రాజమండ్రి అందరికీ ఆనందమే. రాజమండ్రి నుంచి మినిస్టర్ అవడం అందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఆయన అందరు వాడు జిత్మోహన్ మిత్రా గారిని కూడా పైకి రావాల్సింది, దా బాక్స్ ప్రసాద్ గారిని కూడా వేదిక మీద రావాల్సింది కూడా. రండి, పైకి వచ్చారు. ఇప్పుడు దుర్గేష్ గారు ప్రసంగిస్తారు.
గోదావరి నదికి తాగునీటిని, పరిశుభ్రమైనటువంటి తాగునీటిని అందించాలనేటువంటి లక్ష్యంతో.
ఎవరు శేఖర్ గారు సత్యనారాయణ.
మా సత్యవాణి గారు అందరికీ ఇస్తారు, రెండు బుక్కులు పట్టుకోండి మీరు.
సార్ ఒకసారి చూపించండి సార్. సార్ చూపించండి సార్ ఒకసారి, అందరూ సమానంగా చూపించండి సార్.
యాభై నాలుగు కోట్ల రూపాయలు ఆయన ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది. దానికి మ్యాచింగ్ గ్రాంట్గా జగన్ గారు ముప్పై నాలుగు కోట్లు, మున్సిపాలిటీ వారు ఏడు కోట్లు, మొత్తం తొంభై ఐదు కోట్లతోటి రాజమండ్రి హుకుంపేట దగ్గర ఒక effluent treatment plant sixty M L D effluent treatment plant start చేయడం జరిగింది. రాజమండ్రిలో వచ్చే వ్యర్థాలు మనం సెవెంటీ ఎంఎల్డి వాటర్ పంప్ చేస్తూ ఉంటాం ప్రజలు తాగడానికి. తిరిగి సిక్స్టీ ఎంఎల్డి వేస్ట్ గోదావరిలోకి వస్తుంది. దాన్ని ప్యూరిఫై చేయడానికి అక్కడ ప్లాంట్ మినిస్టర్ గారు ఆదిమూలపు సురేష్ గారు అక్కడ శంకుస్థాపన చేశారు. కరోనా వల్ల అది అవ్వలేదు. ముఖ్యమైన విషయం ఏంటంటే పేపర్ మిల్ ఎఫ్లుయెంట్ ఒకటి ప్రాబ్లం ఉంది మనకి. పేపర్ మిల్ వారు ఇక్కడ తూర్పు లంక వెంకటనగరం దగ్గర తీసుకెళ్లి అక్కడ చెరువుల్లో ఎఫ్లుయెంట్ వదిలేస్తారు. అది ఓవర్ఫ్లో అయిపోయి మళ్ళీ గోదావరిలో కలిసి ఇక్కడికి వచ్చేస్తుంది. దాని మీద బొలిశెట్టి సత్యనారాయణ గారు, మరి డిఎంఆర్ శేఖర్ గారు, రాజేంద్రనాథ్ సింగ్ గారు అని చెప్పి ఆల్ ఇండియా ఎన్విరాన్మెంట్ యొక్క ఆయన అడ్వైజరు, అలాగే వరల్డ్ ఎన్విరాన్మెంటల్ అడ్వైజర్ ఆయన తీసుకొచ్చి మీటింగ్ పెట్టడం జరిగింది. నిన్ననే బొలిశెట్టి సత్యనారాయణ గారు నాకు ఫోన్ చేశారు. ఏమంటే రెడ్డి గారు, మన అదృష్టం బాగుంటే పవన్ కళ్యాణ్ గారికి పర్యావరణ శాఖ కూడా ఆయన అండర్లో వచ్చింది. ఆయనతో మాట్లాడాను. రాజమండ్రి పేపర్ మిల్లు పొల్యూషన్ లేకుండా చేసి రాజమండ్రి ప్రజలకి తాగడానికి స్వచ్ఛమైన మంచినీరు, స్నానం చేయడానికి శుభ్రమైన నీరు ఇస్తాం చేద్దామని ఆయన చెప్పారు. కాబట్టి మీరు ధైర్యంగా ముందుకెళ్ళండి. పేపర్ మిల్లు ఎగువన అంటే తూర్పు లంక అవతల మీరు వాటర్ నాలుగు లీటర్ల వాటర్ కలెక్ట్ చేయండి. అలాగే ఇక్కడ పుష్కరాల దగ్గర ఏదైతే ఇంటేక్ పాయింట్ ఉందో అక్కడ నాలుగు లీటర్ల వాటర్ కలెక్ట్ చేయండి. దాన్ని అనలైజేషన్ చేయించి ఆ రిపోర్టు పవన్ కళ్యాణ్ గారికి ఇద్దాం. దాన్ని బట్టి ఆయన ఆల్రెడీ పర్యావరణ మినిస్టర్ కాబట్టి పేపర్ మిల్తో మాట్లాడి రాజమండ్రి ప్రజలకి పొల్యూషన్లో నీరు, స్వచ్ఛమైన త్రాగునీరు ఇచ్చేలా చేస్తానన్నారు. మన బాధ్యత అంతా కూడా కందుల దుర్గేష్ గారి మీద ఉంటుంది. ఎందుకంటే ఆయన మాట్లాడాడు, ఆయన జనసేన ఆల్రెడీ స్టేట్ సెక్రటరీయా జనరల్ సెక్రటరీ జిల్లా అధ్యక్షుడు ఆయన మాట్లాడారు అనుకోండి, కానీ చేయించవలసిన బాధ్యత మరి రాజమండ్రి ముద్దుబిడ్డ, రాజమండ్రి నుంచి వచ్చిన మినిస్టర్ గారు కాబట్టి మన దుర్గేష్ గారి మీద ఉంది. రాజమండ్రి ప్రజలకి తాగడానికి మంచినీళ్ళు, స్నానం చేయడానికి శుభ్రమైన నీరు అడుగుతున్నాం మనం. అది జగ మన దుర్గేష్ గారి హయాంలో అది అవుతుందని చెప్పి ఆశిస్తున్నాం.
హితమైనటువంటి కార్యక్రమాలను నిర్వహించాలనేటువంటి ఆలోచనతోటి చాలా కాలంగా ఒక విద్యావేత్తగా మాత్రమే కాకుండా పర్యావరణవేత్తగా కూడా కృషి చేస్తున్నటువంటి శ్రీ టీకే విశ్వేశ్వరరెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, సౌజన్యశీలురు, డాక్టర్గా మాత్రమే కాకుండా డాక్టర్గా పేషెంట్ల యొక్క ఆరోగ్యాన్ని చూడటంతో పాటు ఒక సామాజికవేత్తగా సమాజం యొక్క ఆరోగ్యాన్ని కూడా కాపాడడానికి నిరంతరం కృషి చేసేటువంటి పెద్దలు డాక్టర్ గారు. అదేవిధంగా అనేక రకాల అఖండ గోదావరిగా పేరు పొంది ఇవాళ సర్ ఆర్థర్ కాటన్ మహాశయుని యొక్క సౌజన్యంతో కోనసీమ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసినటువంటి గోదావరి మాత ఒక పక్కన సాగునీరు అందిస్తూ, మరో పక్కన పట్టణ ప్రజలు లేకపోతే గోదావరి నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకానికి తాగునీటిని అందించేటువంటి పవిత్ర గోదావరి, మన నదీమ తల్లి, మన తల్లిగా భావించేటువంటి గోదావరి నది రోజు రోజుకి కాలుష్యం పేరుకుపోతుంది. ఇది సరైనటువంటి విధానం కాదు. దీని చుట్టూ ఆనుకుని ఉన్నటువంటి పరిశ్రమల వల్ల వచ్చేటువంటి కాలుష్యాన్ని తగ్గించాలి. అదేవిధంగా మానవ తప్పిదాలతో జరిగేటువంటి కాలుష్యాన్ని కూడా తగ్గించాలనేటువంటి ఆలోచనతోటి వాటర్ మ్యాన్ రాజేంద్ర సింగ్ గారిని ఇక్కడ తీసుకొచ్చి, అదేవిధంగా బొలిశెట్టి సత్యనారాయణ గారిని ఇక్కడికి తీసుకొచ్చి అనేక కార్యక్రమాలు నిర్వహించినటువంటి విశ్వేశ్వరరెడ్డి గారు గడిచిన మూడు సంవత్సరాలుగా అయినా ఈ కాలుష్య నివారణ కోసం చేసినటువంటి కార్యక్రమాల తాలూకు వివరాల్ని పొందుపరిచి సంకలనం చేసి ఒక పుస్తక రూపంలోకి గ్రంథస్థం చేసి తీసుకొచ్చినందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇది చదవడం ద్వారా, ఈ పుస్తకాన్ని మనం అర్థం చేసుకోవడం ద్వారా ఏ రకంగా మనం మంచినీటిని పరిశుద్ధంగా ఉంచాలి, కాలుష్యానికి దూరంగా ఉంచాలనేటువంటి ఆలోచన చేయడానికి అవకాశం దొరుకుతుందనేటువంటి మాటని నేను నమ్ముతున్నాను. అదేవిధంగా గతంలో గంగా యాక్షన్ ప్లాన్కి ఏ రకంగా అయితే ఆ రోజుల్లో చేశారో అదేవిధంగా నేషనల్ రివర్ కన్జర్వేషన్ ప్రోగ్రామ్ అని చెప్పి పివి నరసింహారావు గారి టైంలో, అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది ఇక్కడ రాష్ట్రంలో కూడా, అక్కడ పివి నరసింహారావు ఇక్కడ తెలుగుదేశం పార్టీ రెండు కలిసి నేషనల్ రివర్ కన్జర్వేషన్ ప్రోగ్రామ్ కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గోదావరి పరివాహక ప్రాంతంలో కాలుష్యం తగ్గించడానికి ఇవాళ ఉన్నటువంటి చాలా దోబీఘాట్లు కానీ, సులభ కాంప్లెక్స్ కానీ, అదేవిధంగా ఎస్టీపీ సూయజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ కానీ ఇవన్నీ కూడా ఆ రోజున ఆ ప్రోగ్రాంలో పొందుపరచబడినవే. కేంద్ర ప్రభుత్వ నిధులు రాష్ట్ర ప్రభుత్వం యొక్క మ్యాచింగ్ గ్రాంట్ తోటి ఆ రోజున ప్రారంభించారు. వాటిని సక్రమంగా నిర్వహించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందువలనంటే ఈ దోబీ ఘాట్లు, అదేవిధంగా సులభ కాంప్లెక్స్లు మంచి ఏర్పాటు చేసుకుంటే గోదావరి నదీ కాలుష్యం తగ్గుతుందనేటువంటి మాటతోటి అది కార్యక్రమాన్ని మనం చేపడుతున్నాం. అదేవిధంగా పారిశ్రామిక వ్యర్థ జలాలు ఏవైతే ఉన్నాయో, ఇవాళ విశ్వేశ్వరరెడ్డి గారు గట్టిగా చెప్పేటువంటి మాట, మన పేపర్ మిల్లు తాలూకు పారిశ్రామిక వ్యర్థ జలాలు ఇక్కడ కలుస్తాయనేటువంటి మాట చెప్తున్నారు. ఆ కలవటం మనందరికీ తెలుసు. పైన అక్కడ అవి కలుస్తూ ఉంటే డౌన్ స్ట్రీమ్ లో మనం వాటర్ వర్క్స్ ఉంది, అంటే కాలుష్య కాలుష్యంతో ఉన్నటువంటి నీటినే మనం మళ్ళీ తీసుకుని మంచినీరుగా రాజమండ్రి నగరానికి సప్లై చేస్తా ఉన్నాం. ఈ విషయంలో నల్లా ఛానల్ డైవర్సిఫికేషన్ సిస్టాన్ని ఆ పూర్వం రోజుల్లోనే ప్రారంభించారు. ఇక్కడ కలవకుండా వేరే చోట కలిసే విధంగా వీటన్నిటితో పాటు మొత్తంగా ఒక డెడికేటెడ్ ఛానల్ అనేటువంటి కాన్సెప్ట్ కూడా గతంలో వచ్చింది. రణదీప్ సుధాన్ గారు కలెక్టర్గా ఉన్నప్పుడు ఈ గోదావరి నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి పరిశ్రమలన్నీ కూడా వదిలేటువంటి పారిశ్రామిక వ్యర్థ జలాలన్నీ కూడా నదిలో వదలకుండా ఒక సెపరేట్ ఛానల్ తవ్వి ఆ డెడికేటెడ్ ఛానల్ ద్వారా దాన్ని తీసుకువెళ్ళి సముద్రంలో ట్రీట్మెంట్ చేసి వదలాలనేటువంటి ఆలోచన ఒకటి ఆ రోజుల్లో జరిగింది.